ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం నివాసానికి మాజీ ఎంపీ వెలగపల్లి వరప్రసాదరావు సోమవారం ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నియోజకవర్గంలో అభివృద్ధి ముందుకు సాగలేదన్నారు. ప్రధానంగా రెండు మున్సిపాలిటీలో అండర్ డ్రైనేజీ వ్యవస్థ ఎంతో అవసరమన్నారు. పదివేల మంది మత్స్యకారులకు ఆధారంగా ఉన్న పులికాట్ ముఖద్వారం పూడికతీత చేపడతామని వైసీపీ ప్రభుత్వం మాటలకే పరిమితమైందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పులికాట్ ముఖద్వారం పూడిక తీయించి మత్స్యకారులను ఆదుకునేలా సహకారం అందించాలని మాజీ ఎంపీ వెలగపల్లి వరప్రసాదరావును కోరారు. అదేవిధంగా ఎన్నో ఏళ్లుగా ఇరకం దీవిలో నివాసముంటున్న ప్రజలు రాకపోకలు సాగించేందుకు అనేక ఇబ్బందులు పడుతున్న క్రమంలో వారందరికీ తడా మండలంలో నివాసాలు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామన్నారు. విధంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాల్సి ఉందని, వాటిని చేపట్టే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నారు. ఈ మేరకు స్పందించిన మాజీ ఎంపీ వెలగపల్లి వరప్రసాదరావు మాట్లాడుతూ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం కోరిన విధంగా నియోజకవర్గ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా తన వంతుగా పూర్తి సహకారం అందిస్తారని తెలియజేశారు.
శుభ్రతకి మాకు కనీసం యాభై కోట్లు ఒక్కొక్క మున్సిపాలిటీ కంటే సూళ్లూరుపేటకి ఒక యాభై కోట్లు, నాయుడుపేటకి యాభై కోట్లు కోరడం జరిగింది.
మున్సిపాలిటీ
నాకు ప్రభుత్వం ద్వారా ఎస్టిమేషన్స్ వేసి పంపిస్తే వారికి హామీ ఇస్తున్నా. వారు సీనియర్స్ కనుక అదే ప్రకారం చేసి ఎన్డీఏ ప్రజలకి ప్రజలు ఎన్డీఏని ఆదరించారు కనుక ఆ రెండు తప్పనిసరిగా నేను చేస్తాను. అలాగే కాలువల శుభ్రత కూడా మీరు తయారు చేసుకోమని చెప్పి మరొకసారి వారిని తెలియజేస్తున్నా. తర్వాత ఇంకో ముఖ్యమైనది వారు తెలియజేసింది ఏమిటంటే ముఖద్వారాలు తెరిపించడం, సముద్రం ముఖద్వారాలు చెప్పడం జరిగింది. అది చాలా ముఖ్యం. అది పులికాట్టు మత్స్య సంపద మీద ఆధారపడి ఉన్నారు, అందరికీ తెలిసిన విషయమే. కులాలకు అతీతంగా మత్స్య సంపద మీద ఆధారపడి ఉన్నారు జీవనోపాధికి. కనుక ఇక్కడ కనుక ఒకవేళ తడలో కనుక అది వీలు కాకపోతే ఈ పులికాట్ లేక్ అంతా కలిసే ఉంటుంది కనుక వారు కనుక అనుమతిస్తే వాకాడులో పూడి రాయదరువు దగ్గర, అలాగే కొండూరుపాలెం దగ్గర, తూపిలిపాలెం దగ్గర కూడా అది ఏర్పాటు చేస్తానని చెప్పి వారికి హామీ ఇస్తున్నా. బీవుపాలెం దగ్గర సబ్ సబ్వే కట్టించమని చెప్పి కోరారు కనుక అది వారు చెప్పినట్టుగా కోటపోలూరు దగ్గర మనమే చేసాము, దొరవారి సత్రం దగ్గర చేసాము, విన్నమాల దగ్గర చేసాము, పెద్దపర్య దగ్గర చేసాము.
దేవిపాలెం దగ్గర అండర్ పాస్ సర్వే విన్నమాల.
ఇలా ఎన్నో దాదాపు పన్నెండు చేయడం జరిగింది. నాయుడుపేటలో అప్పుడు వారు కోరిన తర్వాత పినాకిని ఎక్స్ప్రెస్ కూడా ఆఫ్ చేయించడం జరిగింది. మౌలిక సదుపాయాలు, రైల్వే స్టేషన్లో తాగునీరు, లైట్ సిస్టము, మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలా రైల్వే ద్వారా కనుక వారికి ఏది కావాల్సినా కూడా వారు నాకు తెలియచేస్తే కేంద్ర ప్రభుత్వంతో నేను అక్కడితో మంత్రులతో మాట్లాడి అది చేయవలసిన పనులు కూడా నేను చేస్తాను. బీవీ పాలెం దగ్గర నాకు ఈరోజే ఎమ్మెల్యే గారి సంతకంతో నేను ఒక లెటర్ తీసుకుని వెళ్ళి, ఈ వారం నేను ఢిల్లీ వెళ్ళి వచ్చే వారంలో ఎక్కడ రైల్వే బోర్డు మంత్రి రైల్వే బోర్డు చైర్మన్ గారితో మంత్రితో మాట్లాడి బీవీ పాలెం దగ్గర సబ్వే తీసుకురావడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ఈ నిమిషమే నెలవల గారు ప్రజలకు తెలియచేయవచ్చు అని చెప్పి మేము తెలియచేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.